Kolkata junior doctor అత్యాచారం హత్య కేసులో రాజకీయ నాయకులు శవం మీద చిల్లర ఏరుకుంటున్నారు. బెంగాల్ ప్రభుత్వం ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయని తేలిపోయింది. మరోవైపు కోల్కతా పోలీసుల పరువు పోయింది. 5 రోజులైనా మీరు ఏం సాధించలేకపోయారని కోర్టు అక్షింతలు వేసింది. కేసును సిబిఐకి అప్పగించింది. అయితే తామే కదా అరెస్టు చేసింది, విచారణ చేస్తున్నామని పోలీసులు చెప్పినా కూడా ఫలితం లేకుండా పోయింది. మరోవైపు కేసు సిబిఐకి వెళ్లడంతో బెంగాల్ సీఎం మమతా బెనర్జీ నిందితుడికి 6 రోజుల్లో ఉరిశిక్ష విధించాలని వెటకారంగా విమర్శించేశారు. పోలీసులు విచారణ చేస్తున్నారు, తాము నిజాయితీగా ఉన్నామని ఆమె ప్రకటించారు. మరోవైపు కేసును తప్పుదారి పట్టించేందుకు, నిందితులను దాచేందుకు మమత సర్కారు ప్రయత్నిస్తుందని బీజేపీ రాజకీయం మొదలెట్టింది. మొత్తానికి ఇటు మమత అటు బీజేపీ చండాలపు రాజకీయం చేస్తున్నాయి. ఈ దిగజారుడు రాజకీయం మన దేశ ప్రజలకు అలవాటైపోయింది. ఇక ఈ కేసు దర్యాప్తు జరుగుతూ ఉండగానే కొంతమంది దుండగులు చెలరేగిపోయారు. దాదాపుగా 60 నుంచి 70 మంది రౌడీలు హాస్పిటల్లో బేపచ్చం సృష్టించారు. అర్ధరాత్రి సమయంలో రౌడీలు హాస్పిటల్లోకి వచ్చి కర్రలు, ఐరన్ రాడ్లతో దాడి చేశారు. మరి ఎంత జరిగినా పోలీసు భద్రత అక్కడ ఇంకా లేదంటే అక్కడి పోలీసులు, ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవచ్చు. Emergency ward, nursing station, medicine store తో పాటు ఓపీ విభాగాన్ని కూడా నాశనం చేశారు. ఫర్నిచర్ను ధ్వంసం చేసి నానా బేపచ్చం సృష్టించారు. పోలీసులంటే భయం లేదన్నట్టుగా వ్యవహరించారు గూండాలు. ఈ ఘటన జరిగిన తర్వాత తాపీగా వచ్చారు పోలీసులు. దీంతో కోల్కతా హైకోర్టు సీరియస్ అయింది. ఖచ్చితంగా సాక్ష్యాలను నాశనం చేసేందుకు ఈ దాడి జరిగింది, మరి పోలీసులు ఏం చేస్తున్నారని నిలదీసింది. ఇక నేషనల్ కమిషనర్ ఫర్ ఉమెన్ కూడా ఈ ఘటనపై తీవ్రంగా స్పందించింది. 31 ఏళ్ల డాక్టర్ హత్య కేసులో సాక్ష్యం నాశనం చేశారని ఫైర్ అయింది. పోలీసులు ఆ ప్రాంతాన్ని సీల్ చేయాల్సి ఉండగా అలా చేయలేదు. ఇక రాత్రి షిఫ్టుల్లో ఉన్న మహిళా ఉద్యోగుల భద్రతను ప్రభుత్వం గాలికి వదిలేసిందని సీరియస్ అయింది. ఎక్కడ సెక్యూరిటీ గార్డులు ఎక్కడ ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. అంతా జరిగాక పోలీస్ కమిషనర్ ఇతర ఉన్నతాధికారులతో ప్రెస్ మీట్ పెట్టారు. మొత్తం 25 మందిని ఇప్పటి వరకు అరెస్టు చేశామని తెలియజేశారు. వారిని ఆగస్టు 22 వరకు పోలీస్ కస్టడీకి ఇచ్చింది న్యాయస్థానం. మరి వారిని దాడి చేయడానికి పంపించింది ఎవరనేది తేలనుంది. అయితే ఈ ఘటన తర్వాత ఒకటి మాత్రం అర్థమైంది, ఏదో జరిగింది, ఎవరినో దాస్తున్నారు అనే ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇంత ఘటన జరిగిన తర్వాత గోండాలు ఆసుపత్రి మీద దాడెందుకు చేశారు, మళ్లీ భద్రతా లోపం ఎందుకు జరిగిందనేది ఎవ్వరికీ అర్థం కాని మిస్టరీ. మరోవైపు హత్యకు గురైన జూనియర్ డాక్టర్ తల్లిదండ్రులు సిబిఐకి సంచలన విషయాలను వెల్లడించారు. తమ కూతురి హత్యలో ఆమెతో పనిచేసే సహోద్యోగుల హస్తం ఉంది, మరీ ముఖ్యంగా కొంతమంది ఫిజిషియన్స్, అలాగే ఇంకొంతమంది ఆమె మాదిరిగానే ట్రైనింగ్ పొందుతున్న వారి హస్తం ఉందని సిబిఐకి ఆగస్టు 16 చెప్పారు తల్లిదండ్రులు. లైంగిక దాడి వెనుక మరికొంతమంది కూడా ఉన్నారు, ఆ తర్వాత అందరూ కలిసి హత్య చేశారని చెప్పారు. దీంతో వారి ఆరోపణలే కాదు, ప్రాథమిక దర్యాప్తు తర్వాత హాస్పిటల్కి చెందిన 30 మంది ఉద్యోగులు, డాక్టర్లు, జూనియర్ డాక్టర్లను సిబిఐ ప్రశ్నించేందుకు సిద్ధమైంది. ఇప్పటికే ఆ రోజు నైట్ డ్యూటీ ఇన్ఛార్జిగా ఉన్న ఆఫీసర్ను కూడా పోలీసులు ఇంతకు ముందే ప్రశ్నించారు. మరోవైపు ఇప్పుడు సిబిఐ ప్రశ్నించడానికి సిద్ధమైంది. ఇక మరోవైపు additional chief judicial magistrate Sealdah ఆదేశాలతో పోస్ట్ మార్టం నివేదికను మృతురాలి తల్లిదండ్రులకు అందించారు. అత్యాచారం చేసి దారుణంగా గొంతు నొక్కి ఊపిరి ఆడకుండా చేసి అత్యంత హేయంగా చంపారని తేలింది. ఇక మొత్తం 10 చోట్ల ఒంటిపై గాయాలున్నాయి. ప్రైవేట్ భాగాల నుంచి రక్తం కారింది. కళ్ళు, నోటి నుంచి కూడా రక్తం బయటకొచ్చింది. కాళ్ళు, మొహం, కడుపు, కుడి చేయి, పెదాలను కొరికాడు నీచుడు. ఇక మెడపై కూడా గాయాలున్నాయని ఆ నివేదిక చదివి తల్లడిల్లిపోయారు తల్లిదండ్రులు. మరోవైపు క్రైమ్ సీన్లో మృతురాలితో పాటు హంతకుడి వెంట్రుకలు కూడా దొరికాయి. అవి రక్తంతో తడిచిపోయి ఉండటాన్ని పోలీసులు గుర్తించారు. ఇక సిబిఐ విచారణ వేగవంతం చేసింది. నిందితుడైన సివిక్ వాలంటీర్ సంజయ్ రాయ్ని విచారిస్తూ ఉన్నారు. అయితే అంతకుముందు పోలీసు విచారణలో హంతకుడి గురించి దారుణ విషయాలు బయటపడ్డాయి. సంజయ్ రాయ్ సివిక్ వాలంటీర్గా 2019లో కోల్కతా పోలీస్ టీంలో పేరును నమోదు చేసుకున్నాడు. ఇతనికి ఆడవాళ్ల పిచ్చి, శృంగారానికి బానిస. వైలెన్స్ తో కూడిన శృంగారం అంటే ఇతనికి ఎంతో ఇష్టం. నిత్యం ఫోన్లో హింసాత్మక భూతి సినిమాలు చూస్తాడు. వాటికి బానిస కూడా అయ్యాడు. రోజు రెడ్ లైట్ ఏరియాలో గడుపుతాడని పోలీసులు మీడియాకు తెలియజేశారు. మద్యం మత్తులో 2 సార్లు రెడ్ లైట్ ఏరియాకు వెళ్ళొచ్చి ఈ దారుణానికి ఒడిగట్టాడని పోలీసులు అన్నారు. ఇక మిగతా విచారణ సిబిఐ చేస్తుందని, తాము అంతకంటే వివరాలను వెల్లడించలేమని చెప్పుకొచ్చారు అధికారులు. అయితే ఇప్పటికే సిబిఐ ఈ కేసు విచారణ వేగవంతం చేసింది. అయితే ఈలోపే దేశాన్నే ఓ వైరల్ క్లిప్ కుదిపేసింది. దాన్ని BJP national information and technology department incharge Amit Malviya social మీడియాలో పోస్ట్ చేశారు.
বন্ধুরা, আমি বলছি, এত কষ্ট হচ্ছে ভিতরে যে হসপিটালে বসে থাকতে পারছি না। আমাদের সব ডাক্তাররা সবাই খুব ডিস্টার্বড। আজকে তো ওপিডি বন্ধ রাখা হয়েছে। তোরা জানিস, সমস্ত ঘটনা শুনলাম যা মানে সত্যিকারের ঘটনা, যেটা আরজিকরের ভিতরের যেটা।
ఈ ఆడియోలో సంచలన విషయాలున్నాయి. ఆ రోజు రాత్రి చనిపోయిన జూనియర్ డాక్టర్ తన స్నేహితులైన నలుగురు ఫ్రెండ్స్తో డిన్నర్ చేసింది. ఆ తర్వాత తన స్నేహితురాలి బాయ్ ఫ్రెండ్తో ఇదే విషయం మీద గొడవ కూడా పడింది. దీంతో అందరూ ఆమెను కావాలనే టార్గెట్ చేశారు. నువ్వు వెళ్లి పడుకో, మేము తర్వాత వస్తామని ఒంటరిగా పంపించారు. ఎప్పుడైనా సరే గ్రూప్గా వెళ్లి పడుకునేవారు. కానీ ఆ రోజు అమాయకురాలైన ఆ జూనియర్ డాక్టర్ను 4వ అంతస్తులో ఉన్న సెమినార్ హాల్కి పంపించారు. ఆ జూనియర్ డాక్టర్ వెళ్లిపోగానే కింద వీళ్లు మద్యం తాగారు. ఆ తర్వాత నలుగురు వెళ్లి ఆ జూనియర్ డాక్టర్ను దారుణంగా చంపేశారు. తన ప్రాణ స్నేహితురాలు కూడా ఈ హత్యలో పాలుపంచుకుంది. బోన్స్ విరిచేసి తీవ్రంగా గాయాలు చేసి గొంతు నులిమి ఆ యువతిని హత్య చేశారు. హత్య తర్వాత కిందికి వచ్చిన ఆ నలుగురు సాధారణంగా డ్యూటీ చేశారు. అయితే పోలీసులు అరెస్టు చేసిన సంజయ్ రాయ్ తరచూ హాస్పిటల్కి వస్తుంటాడు. అతను పోలీస్ వాలంటీర్ అని అందరికీ తెలుసు. అందరూ కూడా అతడిని పిచ్చి సంజయ్ అని పిలుస్తూ ఉంటారు. ఆ రోజు గ్రూప్ డి ఉద్యోగులతో కలిసి హాస్పిటల్ ఆవరణలో మద్యం తాగాడు. ఆ తర్వాత సెమినార్ హాల్కి వెళ్ళాడు. వాస్తవానికి 4వ అంతస్తుకు వెళ్ళడానికి అతనికి అనుమతి లేదు, కానీ వెళ్ళాడు.
ఎందుకంటే అక్కడున్న వారంతా తెలిసిన వారే. ఆ రోజు చనిపోయి ఉన్న డాక్టర్పై అత్యాచారం చేశాడు. అతని శవం కూడా శరీరంపై ఉంది. తాను శవంతో శృంగారం చేశాడు. అందుకే సీసీ కెమెరాలో కనిపించిన సంజయ్ని పోలీసులు అరెస్టు చేశారు. కానీ చంపింది వేరేనని ఓ మహిళా డాక్టర్గా చెబుతున్న ఆ ఆడియోలో సంచలన విషయాలున్నాయి.
Protest will happen tomorrow. No one from our college will go. I don't want even a single card, ID card of our college to reach in front of CU. Something very big.
దీనిపై బీజేపీ బెంగాల్ సీఎం మమతా బెనర్జీని నిలదీస్తోంది. ఎందుకంటే ఆమె సీఎం మాత్రమే కాదు, ఆరోగ్య శాఖను కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇక్కడే ఆర్జీకర్ ఆసుపత్రి కాలేజ్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ పై కూడా ఆ ఆడియోలో సంచలన విషయాలున్నాయి. ఇతను junior doctors, final year MBBS చదువుతున్న విద్యార్థుల నుంచి లంచాలు తీసుకుంటాడు. అలాగే అటెండెన్స్ నుంచి థీసిస్ విషయంలో కూడా డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. డిపార్ట్మెంట్ హెడ్లు కూడా లంచాలు తింటారు. ఇక ఇదే ప్రిన్సిపల్ ఈ హాస్పిటల్ నుంచి డ్రగ్స్ రాకెట్ కూడా నడిపాడు. గతంలో శృంగార రాకెట్ కూడా నడిపాడు. ఇతను అక్రమంగా సంపాదించే డబ్బును పార్టీకి ఫండ్గా ఇస్తుంటాడు. ఇతనికి ఇప్పుడున్న ప్రభుత్వంలోని పెద్దలు బాగా పరిచయం. అందుకే ఇలా బరితెగిస్తున్నాడని ఆరోపించారు ఆమె. ఇక్కడే కాదు, బెంగాల్ ప్రభుత్వ కాలేజీలన్నీ కూడా భ్రష్టుపట్టిపోయాయి. నకిలీ మందులు పేషెంట్లకు అంటగడతారు, విద్యార్థుల నుంచి లంచాలు తీసుకుంటారని ఆరోపించారు. ఈ ఆడియోను బీజేపీ నేత మాల్వియా పోస్ట్ చేయడంతో దుమారం రేగుతోంది. ఈ ఆడియోపై బెంగాల్ తృణమూల్ నేతలు ఫైర్ అయ్యారు. దీనిపై విచారణ చేసి నిగ్గు తెలుస్తామని, ఇది బీజేపీ IT cell సృష్టించిన ఫేక్ ఆడియో అని ఫైర్ అయ్యారు. ఇక కోల్కతాలోని ఆర్జీకర్ ప్రభుత్వ ఆసుపత్రి కళాశాలలోని జూనియర్ డాక్టర్ అత్యాచారంపై రోజుకో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. సిబిఐ విచారణ అయితే వేగవంతమైంది. నిజానిజాలు త్వరలో బయటపడతామని ఆశిస్తున్నారు. కానీ బెంగాల్ నేతలు మాత్రం ఈ కేసును బీజేపీ రాజకీయంగా వాడుకోవాలని చూస్తోంది, అందుకే కేసును సాగదీసి లబ్ధి పొందాలనుకుంటుందని అంటున్నారు. అందుకే తొందరగా సిబిఐ నేరస్తులను కోర్టులో ప్రవేశపెట్టాలని మమత కూడా డిమాండ్ చేస్తున్నారు. మరి మాల్వియా పోస్ట్ చేసిన ఈ ఆడియో ఎంతవరకు నిజమనేది తేలాల్సి ఉంది. మొత్తం మీద ప్రజలనైతే వెర్రిపప్పలను చేసి రెండు పార్టీల నేతలు శవాలపై రాజకీయ జోదమాడుతున్నారు. మరి అసలు నిందితులు ఎవరు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా పోస్ట్ చేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి.